ప్రియ కుమారుడు అయినటువంటి నదడుడేసునామను మీ అందరికొందరు అరు చల్లిస్తున్నాను ఇరుతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకునేటను బట్టి ప్రభువారి అంతగానో నేను స్తున్నాను మత్ సువార్త ఆరవధ్యాయం ఆరవ వచ్చిన భాగమున మనం చదువుకుందాం నీవు ప్రార్థన చేయించినప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము అప్పుడు రహస్య మందు నీ తండ్రి నీకు ప్రతిఫల మిచ్చును అనగా రహస్య ప్రార్థన మనం ఇక్కడ చూస్తూ ఉన్నా అనగా మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువారు ఇస్తున్నటువంటి ఆజ్ఞ ఏమిటి అని అనగా నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి తర్వాత మళ్ళీ మనం చూస్తున్నాం నీ తండ్రికి ప్రార్థన చేయుము అప్పుడు రహస్య చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును ఎప్పుడైతే ఏ రీతిగా మనము ప్రార్థన సహవాసములో రాజ్య ప్రార్థనలో ముందుకు సాగుతూ ఉంటామో మన తలంపులు మన ఆలోచనలు సమస్తము కూడా దేవుడు యొక్క స్వాధీనంలో మన స్వాధీనంలో ఉంచుకోవాల్సినటువంటి వారు అయింటున్నా అనగా దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడు ఒక్కొక్కసారి మనం ప్రార్థన చేస్తూ ఉంటాము కానీ మన మనస్సు ఎక్కడో విహరిస్తూ ఉంటుంది కాబట్టి మన యొక్క గతి తలుపు మోయబడాలి మన యొక్క మనస్సు మరి తలుపు కూడా ఎప్పుడైతే మోయబడుతుందో ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు ఆలకించి ఆయన ప్రతిఫలమును అనుగ్రహించు దేవుడై ఉన్నాడు ఈ ప్రార్థన అనేది వ్యక్తిగత సహవాసము రహస్య మనము దేవునితో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో ఆ ప్రార్థనను దేవుడు అలకిస్తూ ఉంటాడు ఈ రీతిగా మరి గదిలోనికి వెళ్ళి తలుపు వేసినటువంటి సందర్భాలలో మరనేకలు ప్రతిఫలమును పొందుకున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం రాజుల గ్రంథం రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము మనము పరిశీలన చేసినట్లయితే ఎనిమిదవ వచనములో చూస్తే మనకక్కడ చూరమి పట్టణంలో గనురాలైనటువంటి ఒక స్త్రీ మనకి కనబడుతున్నది ఆ స్త్రీ విషయంలో మనము పరిశీలన చేసినట్లయితే ఆతిథ్యం ఇచ్చటలో ఆమె గనురానుగా కనబడుతున్నది యందు దేవుని యొక్క సేవకుల విషయంలో ఆమె బహు ప్రేమ కలిగినట్లుగా చూస్తున్నాం ఆ యొక్క దేవుని యొక్క సేవకులను ప్రేమించటంలో కూడా గనురాలుగా కనబడుతున్నది అదే రీతిగా యందు అనగా శ్రద్ధ చూపించుటలో కూడా ఆమె గనురాలుగా కనబడుతున్నారు భక్తి విషయంలో కానివ్వండి విశ్వాస విషయంలో కానివ్వండి విధేయత విషయంలో ఆమె బహు గనురాలుగా మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నది అయితే ఆమె దైవజనుడైనటువంటి ఏషాలు చూస్తూ ఉంది చూచి అతనికి అనగా వారి యొక్క ఇంటి పైన మేడ గదిలో అనగా మేడలో ఒక గతిని నిర్మించి మరి అతడు ఏం వచ్చినప్పుడు అక్కడ వసతి చేసేటట్లుగా ఒక గతిని నిర్మించినట్లుగా వాక్యము మనకి సెలవిస్తున్నది అయితే అక్కడ ఎలీషా ప్రవక్త అంటే ఇంత వాయు భక్తులతో యొక్క సేవకుల ఎడల మరి ఎంతో శ్రద్ధతో ముందుకు సాగుచున్నది కదా ఏమకున్నటువంటి లోటు ఏమిటి అని పరిశీలన చేసినప్పుడు సేవకుడు సెలవిచ్చినటువంటి మాట గేయాజీ ఇతనికి కుమారులు లేరు సంతానము లేదు అని చెప్పినటువంటి సందర్భములో ఎలీషా ప్రవక్త అంటున్నాడు నెక్స్ట్ ఇయర్ కల్లా దేవుడు తప్పక నీకు మరి గర్భఫలమును దయచేస్తాడు అదే రీతిగా ప్రవక్త ఇచ్చినట్లుగా దేవుడు గర్భఫలమును అనుగ్రహించుకుంటున్నారు అయితే ఒకనొక సమయంలో పద్దెనిమిదవచనలో మనము చూస్తే ఆ బిడ్డ ఎదిగిన తర్వాత ఒకనాడు కోతక్కోయ్య వారి యుద్ధనున్న తన తండ్రి యుద్ధకు పోయి అక్కడ ఉండగా వాడు నా తలపోయినే నా తలపోయినే అని తన తండ్రితో చెప్పను కొంత సమయం తర్వాత అతడు చనిపోయినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం అయితే దేవుని ఎక్కుబిడలారా వెంటనే మరి ఈ యొక్క గనురాలైనటువంటి స్త్రీ ప్రవక్త దగ్గరికి వెళుతుంది వెళ్ళిన తరువాత అక్కడ మరి ఈ యొక్క కుమారుని విషయంలో విన్నవించినటువంటి పరిస్థితులలో అక్కడ ప్రభుత్వం మాట్లాడుచున్నటువంటి ఇరవై ఎనిమిదవ వచ్చినంలో అప్పుడు ఆమె కుమారుడు కావాలని నేను నా ఏలిన వాడని నేను అడుగుతున్నా నమ్ము భ్రమ పెట్టవద్దని నేను చెప్పలేదా అని అతనితో మనవి చేయగా నీ నడుము బిగించుకునినా దండముల చేత పట్టుకుని పొమ్ము ఎవరైనా నీ ఎదురు పడినలో వారిని నమస్కరించవద్దు ఎవరైనా నీకు ఎదురు పడిన వారిని నమస్కరించవద్దు ఎవరైనా నీకు నమస్కరించిన ఎడల వారికి ప్రతి మర్యాద చేయవద్దు అక్కడికి పోయి నా దండము ఆ బాధను ముక్క మీద పెట్టుమని గేహాజీ ఆజ్ఞ ఇచ్చి పంపెను గేహాజీ వెళ్ళాడు కానీ అక్కడ మరి ఏ కార్యము జరగలేదండి తిరిగి గేహాజీ తన యజమానుడైనటువంటి ఎలీషాకు సెలవిచ్చిన సందర్భంలో అతడు వస్తున్నాడు ముప్పై మూడవ వచనములో తానే లోపలికి పోయి వారి దొరే లోపల నుండగా తలుపు వేసి యహోవాకు ప్రార్థన చేసను రాజ్య ప్రార్థన మనం ఇక్కడ చూస్తున్నాం తలుపు వేసి ప్రార్థన చేసి ఉంటున్నాడు గే ఆ కానీ తలుపు వేయలేదు తలుపు వేయుట అననగా అనగా దేవునికి విడలారా ప్రభు వైపు చూచుట ప్రార్థన చెయ్యిట ఎనిట్గా ఎప్పుడైతే ప్రభువైపు చూస్తూ తన యొక్క ఆలోచనలను మనస్సులను మన యొక్క ఉద్దేశాన్ని సమస్తాన్ని కూడా ఎప్పుడైతే ప్రభు వైపు మనం కేంద్రీకరిస్తామో ఆయన వైపు చూచి మనము ప్రార్థన చేస్తామో రహస్యమందు చూచి నీ తండ్రి ప్రతిఫలమును అనుగ్రహించు దేవుడై ఉన్నాడు అరీతిగా ప్రార్థన దేవుడు ఆలకించాడు తద్వారా మనము చూచినట్లయితే మరి ఏడుమారులు ఆ యొక్క బిడ్డ తుమ్మి మరి కండ్లు తెరిచినట్లుగా బ్రతికినట్లుగా వాక్యము మనకి సెలవిస్తూ ఉంటున్నది కాబట్టి మనము ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో రహస్యమందున్నటువంటి మన తండ్రికి ప్రార్థన చేస్తున్నప్పుడు మన హృదయను మన ఆలోచన మన మనస్సును సమస్తము కూడా ఆయన వైపు కేంద్రీకరించి ఆయన వైపు చూస్తూ తగ్గింపు మనస్సుతో విధేయతతో ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అట్టి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు కాబట్టి మనము కూడా అరీతిగా ప్రభుని సమీపిస్తాం తప్పక దేవుడు అట్టి కృపతో మనలను మన కుటుంబాలను నింపి నడిపించును గాక ప్రార్థన చేస్తుందా మమ్మల్ని తీ ప్రేమించిన మా పిలలోకి తండ్రి కాల సమయంలో నాయన రాస్య ప్రార్థన గురించి నాయనప్రభ మరి రీతిగా మీరు మాట్లాడారు మీ కొందరు చెల్లిస్తున్నాం ఆ రీతిగా నాయన ప్రభు చనిమగా మా యొక్క రహస్య గదిలోనికి వెళ్లి తలుపు వేసుకున్న నాయనప్రభ మా మనస్సు నీ వైపు త్రిప్పుతూ నాయనప్రభ ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థనను ఆలెకించే దేవుడు నాయన మీ కొందరు చెల్లిస్తున్నాం అరీతిగా మా కుటుంబ అవసరతను అక్కరుడు ప్రభ తీర్చి నీ సాక్షులుగా ఈ దినవంతుడి మేము జీవించకు బతుంటూ నీ కృపను మాకు అనుగ్రహించగలరని నాద్రటు డేస్ నామం నింగు వేల్కునుచు నాము తంద్రీ అమేన ప్రభు ఎనే టోటేస్ క్రిస్ క్రిస్ కుర్పా మనం దరికే